నమస్తే అండి, నేను Padma Susarla. ఈరోజు నేను కరివేపాకు పచ్చడి చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. కరివేపాకు పచ్చడికి కావాల్సిన పదార్థాలు: కరివేపాకు. ఈ కరివేపాకు అండి ఒక చిన్న జిప్లాక్లో కొన్ని రెమ్మలు పెట్టిస్తారు. ఆ రెమ్మలు ఇన్ని ఉంటాయి. అవి నేను ఐదు ప్యాకెట్లు కొన్నాను. ఐదు కొంటే ఐదు డాలర్లు, నాలుగు ప్యాకెట్లు పచ్చడి చేస్తుంది అనమాట. అంటే మూడు వందల రూపాయలు, మూడు వందల ఇరవై రూపాయల పైన ఉంటుందన్నమాట. ఇదే మనకి ఇండియాలో అయితే ఇక మూడు వందల రూపాయలు ఇస్తే ఇంత కరివేపాకు వస్తుంది. కానీ సువాసన బాగుందండి, బాగుంది. మరీ ముదిరిపోలేదు, మరీ లేతగా లేదు. నేనేం చేశానంటే ఈ ఈ కరివేపాకుని మీరు కూడా ఏం చేస్తారంటే కరివేపాకుని ఆ రెమ్మల నుంచి ఒలిచేసుకుని ఒక తడిగుడ్డతోటి మీరు శుభ్రంగా తుడిచేసుకోవాలి. నేనేమో ఇలాగ పేపర్లు, పేపర్ టవల్ ఉంటుంది కదా, దాన్ని తడి చేసి దాంతో ఈ కరివేపాకు అంతటిని బాగా తుడిచేసాను. ఇసుక అది ఏమీ లేదన్నమాట, మట్టి ఇసుక ఏమీ లేవు. అందుకని ఇలా మొత్తం అంతా తుడిచేసుకున్నాను. మీరు కూడా ఒక తెల్లటి బట్టతోటి కానీ ఇలాంటి పేపర్తో కానీ మీ ఇష్టం, ఇట్లా తుడిచేసుకోండి. ఆకులన్నీ కూడా చాలా బాగున్నాయి. కావాల్సిన పదార్థాల కరివేపాకండి, అదిగో శుభ్రంగా తుడిచి శుభ్రం చేసుకుని పెట్టుకున్న కరివేపాకు, దానికి తగినన్ని ఎండుమిరపకాయలు, పచ్చడికి సరిపడా ఎండుమిరపకాయలు ఎన్నో తర్వాత చూద్దాం. నెక్స్ట్ ఇప్పుడు అందులో కావాల్సిన మిగతా పదార్థాలన్నీ ఈ కప్పులో వేసుకుందాం. ఇదిగోనండి, టేబుల్ స్పూన్ అంటారు కదా, ఆ స్పూన్ తోటి రెండు స్పూన్లు శనగపప్పు, రెండు స్పూన్ల మినపప్పు, ఇప్పుడు ఒక్క పావు స్పూన్ కన్నా ఇంకా తక్కువే, పావు స్పూన్ అనుకోండి, ఒక్క పావు స్పూన్ మెంతులు, పూర్తిగా ఒక రెండు చెంచాలతోటి నిండుగా ఈ రెండు చెంచాలతో ఆవాలు, ఒక్క పావు స్పూను జీలకర్ర ఈ మెంతుల్లో వేసేది జీలకర్ర. కావాల్సిన పదార్థాలు ఇది కాకుండా చింతపండు, ఇంకా ముఖ్యమైన రుచి తెప్పించేది బెల్లం, ఇంగువ. ఇప్పుడు వీటిని చేసుకునే ముందు ఏం చేయాలంటే ఈ పోపులన్నీ వేయించేసుకోవాలి. వేయించుకున్న తర్వాత అప్పుడు కరివేపాకు కూడా దాంతోపాటు వేయించుకుని పచ్చడి చేసేసుకోవడం. ఈ లోపల ఈ ముచ్చుకలు తీసేసుకుందాం. ఇవి చాలా సన్నగా ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి కాబట్టి నేను ఒక పదిహేను పదహారు మిరపకాయల దాకా తీసుకున్నానండి. పడతాయి దీనికి, ఎందుకంటే ఈ పప్పులన్నీ చాలా కమ్మగా ఉంటాయి. మళ్ళీ అంత కరివేపాకు, కారం పడకపోతే మళ్ళీ చప్పచప్పగా ఉంటుంది. అందుకని దానికి కారం తగినంత వేసుకోవాలి. ఐదు, ఐదు పది. నేనైతే ఇంకా చాలా ఎక్కువ వేస్తానండి. సరే అందరూ తినలేరేమో ఇంత కారం అని చెప్పి ఇలా తగ్గించి చెప్తున్నాను. ఓ పదిహేను నుంచి పదహారు మిరపకాయలు వేసుకోండి, పెద్దవైనా కూడా వేయండి. పదిహేను పదహారు ఎండు మిరపకాయలు ముచ్చికలు తీసేసుకుని పెట్టేసుకున్నమాట. ఇప్పుడు ఏంటంటే దీనికన్నా ముందే మీరు చేయాల్సిన ఇంకో పని ఏంటంటే చింతపండు చింతపండు తీసి ఇలాగా కొంచెం వేడి నీళ్ళు వేసి ఇలా నానబెట్టండి. పల్చగా ఇంత పెద్ద చింతపండు రసంలాగా తీసుకోక్కర్లేదు, జస్ట్ చింతపండుని తీసుకుని గింజలు లేకుండా దాన్ని ఇలా ఒక కప్పులో వేసి ఇంత కొంచెం నాలుగు చెంచాలు మూడు నాలుగు చెంచాలు నీళ్లు పోసి నానబెట్టి ఉంచండి, అంతే. ఇప్పుడు మనం వేయించేసుకుందాం పోపులు. ఇక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని నూనె వేసుకుందాం. ఓ మూడు నాలుగు చెంచాలు నూనె వేసి వేయండి. ఇందాక చూసి చేసిన చెంచాతోటి ఒక మూడు నాలుగు చెంచాలు నూనె పడుతుంది. పచ్చళ్ళకి కొంచెం పడుతుంది కదా అన్నీ వేగడానికి. ఎందుకు ఎక్కువ మంది కరివేపాకు పచ్చడి చేయరో ఎక్కువ చేసుకో నాకు తెలియదు కానండి, ఎంత రుచిగా ఉంటుందో నేను చెప్పలేనమాట. ఇప్పుడు ఈ కరివేపాకు పచ్చడిని ఒంట్లో బాగోలేకుండా ఉన్నప్పుడు కానీ, జ్వరాలు వచ్చి తగ్గినప్పుడు కానీ, యాంటీబయాటిక్ వాడిన తర్వాత నోరంతా చేదు అయిపోయి ఏం టేస్ట్ అనిపించదు చూడండి, అలాంటప్పుడు కానీ మీరు ఈ కరివేపాకు పచ్చడి చేసుకుని చక్కగా అన్నంలో ఇంత నెయ్యి వేసుకుని పచ్చడి వేసుకుని తినండి. అసలు పిల్లలకి ప్రతిరోజు మొదట రెండు ముద్దలు కరివేపాకు పచ్చడి కొన్నాళ్ళు, కొన్ని రోజులు ఉసిరి పచ్చడి కొన్నాళ్ళు, అలా ప్రతిరోజు పిల్లలకి మొదట అన్నంలో రెండు మూడు ముద్దలు ఇవి పెడితే వాళ్ళకి నోటికి కూడా చాలా బాగుంటుంది. ఎందుకు కూరల్లో వేస్తాము, కూర కూరలో కరివేపాకు కంపల్సరీగా వేయాలి వేయాలి వేయాలని వెతికి కొని తెచ్చుకుని వేస్తాము. కొంతమంది ఏం చేస్తారంటే ఇంకా అసలు వడ్డించడం మొదలు ఇలా పెట్టడం మొదలు వేసినవన్నింటిలోంచి ముందు ఏరడం మొదలు పెడతారు. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు అన్నీ తీసి పక్కన, వాళ్ళు తినేది తక్కువ పక్కన పెట్టేవి ఎక్కువ ఉంటాయి అన్నమాట. అసలు ఈ కరివేపాకు తీసి పక్కన పెట్టేయాలన్న కాన్సెప్ట్ అసలు ఎవరు మొదలు పెట్టారో మనకు తెలియదు, కానీ అసలు అది ఎంత వేస్ట్ చేస్తున్నా మనకే తెలియదు. అందరూ అసలు ఆ కూరల్లో పులుసుల్లో ఉడికిన కరివేపాకు అన్నీ పట్టుకుని ఎంత రుచి ఉంటుందండి. వినరు అంతే, ఎంత చెప్పినా వినరు. మా ఇంట్లో మా వారు అసలు వినరు. మా అమ్మగారు కూడానండి, మా నాన్నగారు ఏదైనా ఏదైనా మాటలు వచ్చి వాళ్ళిద్దరు ఏదైనా అనుకున్నప్పుడు నన్ను కూరలో కరివేపాకు తీసి పడేసినట్టు పడేస్తారు అని అంటుండేది. ఇప్పుడు అదే ఎక్స్ప్రెషన్ మేడం, కూరలో కరివేపాకు తీసినట్టు తీసి పడేస్తారు అని అంటుండేది మా అమ్మ. కరివేపాకును అందరూ అలా తీసి ఎందుకు పడేసారో తెలియదు నాకు, అస్సలు పడేయకూడని విషయం అది. మరండి ఫస్ట్ మెంతులు మెంతులు కొంచెం వేగుతూ ఉండగానే ఆవాలు, ఈ రెండు ఏమంటారు వీటిని, ఏదో ట్విన్ సిస్టర్స్ లాగా ఉంటారన్నమాట. ఆవాలు మెంతులు రెండు ఆల్మోస్ట్ ఎప్పుడు కలిసే ఉంటాయి. ఎప్పుడో కొన్ని కొన్ని వంటల్లోనే మెంతులు ఒకటే వేయడమో లేకపోతే ఆవాలు ఒకటే విడిగా వేయడం అలా జరుగుతుంది. కానీ వీళ్ళిద్దరూ అసలు వీళ్ళిద్దరిది విడదీయరాని బంధం అండి ఆవాలు మెంతులది. ఈ మెంతులు ఎర్రగా వేగుతుంటే ఎంత మంచి సువాసన.
ఇగో ఇప్పుడు ఆవాలు వేస్తున్నాను. అన్నిటికీ రుచిని తెచ్చే ఇంగువ. దీనికి శుభ్రంగా ఇంత చిన్న ముక్క ఇంగు పడుతుంది. మీరు ఏదైనా పౌడర్ ఇంగు వాడితే ఒక పావు టీ స్పూన్ టీ స్పూన్ దాకా పౌడర్ ఇంగు వేసుకోండి. అలాగమాట. ఇవాళ కరివేపాకు గురించి చెప్తున్నాను కదండి. ఆ కరివేపాకుని ఎందుకో మనం మొదటి నుంచి అంత చిన్న చూపు. వంట వండేప్పుడేమో కరివేపాకు లేదు కరివేపాకు లేదు, ఉప్మా కరివేపాకు ఉండాలి, పులిహోర కరివేపాకు ఉండాలి, మళ్ళీ కొన్ని పోపు కూరలన్నిటికీ కరివేపాకు ఉండాలి. కరివేపాకు లేదో అని గాలు పెడతాము. తెచ్చిన తర్వాత వంటలో వేసి దాన్ని తీసి పక్కన పడేస్తాం. ఇక శనగపప్పు వేస్తున్నానండి, వేగుతుంది, ఇవన్నీ వేగుతున్నాయి. మినపప్పు కూడా వేసేసాను. తెచ్చుకునే వరకు కంగారు అన్నమాట. తెచ్చి వంట అంతా వండిన తర్వాత అన్ని తీసి పక్కన పడేస్తాం. కరివేపాకు ఎవ్వరు పడేయకండి. ఒక్క అర స్పూను జీలకర్ర. మేమైతే అసలు మా మావయ్య గారి ఇంట్లో మేము పిల్లలు మేము అందరం అసలు ఉప్మా ఎవరైనా పెడితే ఎవరింటికైనా వెళ్తే నవ్వుకుంటారేమో, పచ్చిమిరపకాయ కానీ కరివేపాకు కానీ కూడా వదలన్నమాట. ఉప్మా ప్లేట్ మొత్తం ఖాళీగా ఉంటుంది. పులిహోరలో ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, మొత్తం పులిహోర ప్లేట్ అంతా ఖాళీ అన్నమాట. అన్నీ తినేయడమే. ఆ రుచి తెలిస్తే వదలరు ఎవరు. వీరికి ఇచ్చినంత విలువ మనం కరివేపాకు ఇవ్వమేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే కరివేపాకుని కొత్తిమీరనేమో ప్రతి వంట మీద ఇలా నెత్తి మీద అన్నిటికీ ఎంత వంట చేసేసిన తర్వాత కూడా మళ్ళీ అన్ని తీసి ఆకులు అన్ని వంటల మీద పెడతాం. ఈ కరివేపాకు వేసిందే తీసి పడేస్తాం. ఇదేనండి ఎండుమిరపకాయలు వేసేసుకోండి. కొంచెం సన్నని సగని వేయించండి. నాకు కొత్తిమీర కరివేపాకుని పడేస్తుంటే పడేస్తాను తలుచుకుంటేనే ఆవేశం వచ్చేస్తుంది అనమాట. అబ్బా ఎలా పడేస్తున్నారు బాబాయ్ కరివేపాకుని అని. ఇకపై నుంచి అలా పడేయకండి. పిల్లలు కూడా నేర్పించండి, ఆకు తిను నీకు మంచి తెలివితేటలు వస్తాయి, లేకపోతే నీకు అన్ని జ్ఞాపకంగా ఉంటాయి, గుర్తుపెట్టుకుంటా, ధైర్యం వస్తుంది. చెప్పండి, మనకు వచ్చు కదా వాళ్ళు కథలు చెప్పడం పిల్లలకి. ఇగోనండి ఇది వేగింది, ఇవి బాగా వేగిపోయాయి. ఇక ఇప్పుడు కరివేపాకు వేసేసుకోండి. పట్ట పట్టప్ప పేలుతుంది కరివేపాకు. ఇలాగా ఎప్పుడు పచ్చడి చేసుకున్నా కరివేపాకు ఇలా నిండుగా మనం చేసే ప్యాన్ నిండుగా చక్కగా కరివేపాకు వేసుకోవాలన్నమాట. కొంచెం కరివేపాకు వేసి కరివేపాకు పచ్చడి అనకూడదు బోల్డంతా. నేను ఇవన్నిటికీ మూడు కప్పులు కరివేపాకు వేసాను. అంటే ఇలా నొక్కి నొక్కి అన్నీ ఒలిచేసిన ఆకుల్ని నొక్కి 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 ఇక్కడ దాకా పెట్టి ఇలా మూడు కప్పులు. ఊరికే మీకు లెక్క కోసం చెప్తున్నాను, నాకు అస్సలు లెక్కలు రావు, అన్నీ అలా వేసుకోవడమే. అమ్మ వాళ్ళు ఉజ్జాయింపు అనేవారు, ఉజ్జాయింపుగా అలా అంటే ఊహించి ఎంత పడుతుందో అలా వేసేయడమే. కానీ ఇప్పుడు ఎవరికైనా చెప్పినప్పుడు చేసుకునే వాళ్ళకి ఈజీగా ఉంటుందని నేను కొంచెం చెప్తున్నాను అనమాట. చకచకామని ఇవన్నీ వేగు మీకు కూడా వినిపిస్తుంది కదండి ఆ సౌండ్, ఆ శబ్దం బాగుంది కదా, ఏదో దీపావళి టపాసులాగా వినపడుతుంది.
ఇప్పుడు కొంచెం ఈ కరివేపాకు వేగాక అప్పుడు మనం దాంట్లో నానబెట్టుకున్న ఈ చింతపండు పెట్టే వేసేయచ్చు అన్నమాట. ఇప్పుడు చింతపండు నానబెట్టిన చింతపండు కొంచెం పసుపు వేసి, ఎంత సులువుగా ఉందో చూడండి పచ్చడి చేసుకోవడం. చేయడం సులువు, చేసిన దానికన్నా పని కన్నా రుచి పది రెట్లు ఎక్కువ, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఈ అన్నంలోనే కాదండోయ్, చపాతీలోనే బాగుంటుంది. ప్రతి ప్రతి ఉప్మా, దోశ, ఇడ్లీ అన్నింట్లో కూడా మనం ఎంతసేపు అస్తమాట ఆ కొబ్బరి పచ్చడి, లేకపోతే పీనట్ పచ్చడి, ఆ రెండే తిని బోరు చాలా బోరు కొట్టేసింది అనుకున్నప్పుడు ఈ పచ్చడి చేసి ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. తడి స్పూన్లు అందులో పెట్టనంత వరకు పచ్చళ్ళు ఏమి పాడవ్వండి. తడి చేతులతో తడి స్పూన్ ఇలా తడి తీసుకెళ్ళి సీసాలో పెట్టారనుకోండి పాడైపోతుంది. అలాగే పచ్చళ్ళు కూడా ఎక్కువ నీళ్ళు పోస్తే పాడైపోతుంది. అలాంటివి ఏం చేయకుండా ఉన్నంతసేపు ఉంటాయి. ఇదైతే నిలవ పచ్చడి, జాగ్రత్తగా ఉంచుకుంటే ఉంటుంది, పది రోజులైనా ఉంటుంది. మీరు చాలా జాగ్రత్తగా పెట్టాలి దాన్ని. నిన్ననే ఇండియన్ స్టోర్కి వెళ్ళానండి, అక్కడ నుంచి ఇవన్నీ తెచ్చుకున్నాను. ఈ ఊళ్ళో దొరకని వస్తువులన్నీ ఒక గంట ప్రయాణం చేసి వెళ్ళి ఈ కూరలు, బచ్చలి కూర అవన్నీ ఇక్కడ దొరకని వెళ్ళి అక్కడ తెచ్చుకోవడం, అది కూడా ఒక పెద్ద లగ్జరీ అయిపోయింది అన్నమాట. కూరలు కొనుక్కోవడం. మా ఊళ్ళో బచ్చల కూర, తోటకూర ఎక్కువ దొరకవు. ఇదిగోనండి, నేను పచ్చడి చేసే ముందు ఒకసారి ఎప్పుడు చూసినా నా మా అమ్మగారి పోలిక మా అక్క కూడా చాలా బాగా చేస్తుంది పచ్చళ్ళన్నీ, నాకన్నా బాగా చేస్తుంది. ఎందుకంటే అది ఎక్కువ చేస్తూ ఉంటుంది. అస్మాటు అదే పని పచ్చళ్ళు చేసుకోవడం వాళ్ళకి. గోంగూర పచ్చడి, టమాటా పచ్చడి అవన్నీ ఎక్కువ చేసుకుంటారు. అందుకని నేను ఏ పచ్చడైనా చేసే ముందు నాకు ఏదైనా డౌట్ వస్తే ముందు రోజు మా అక్కతో ఒకసారి చెక్ చేస్తాను, ఇంకే ఇది ఎలా వెయ్యాలి అదే వేయాలంటే తనే చెప్పింది, నువ్వు ముందు కరివేపాకు ఇంత వేస్తేనే చెయ్యి, నువ్వు ఇంత కొంచెం కరివేపాకు వేస్తే కరివేపాకు పచ్చడి బాగుండదు అలాగా అని చెప్పింది. అందుకని నేను నాలుగు రోజుల మొత్తం క్రితమే చేయాలనుకుని కూడా బోల్డ్ అంత కరివేపాకు తెచ్చుకున్నాకే చేద్దాం. నేను అక్క అని పిలవడం అలవాట్లేదు మా ఇంట్లో ఎవరికి, పేర్లు పెట్టి పిలవడమే. అందుకని ఇక్కడ మాత్రం thank you అక్క అని చెప్తున్నాను అనమాట. అయిపోయిందండి. ఇగో ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే సిమ్లో పెట్టేసి ఇగో ఇలా మెత్తగా చేసుకు అయిపోయింది. మనం నానబెట్టాం కదా ఈ చింతపండుని ఇందులో పెట్టేస్తాం. పెట్టేసి దానిపైన ఇలా కరివేపాకు పెట్టేస్తే ఇది తర్వాత మనం పచ్చడి చేసుకున్నప్పుడు వేసేసుకోవచ్చు. కట్టేస్తుంది అనమాట. అసలు నూనెలో ఇలా కరివేపాకు వేయగానే ఒక రకమైన అరోమా అంటారు, ఒక మంచి వాసన వస్తుందండి. అది అది ఇప్పుడు వచ్చేసింది అనమాట. మన పచ్చడికి కావాల్సినంత వేగిపోయిన పోపు ఇప్పుడు ఇంక రుబ్బేసుకోవడమే మనం. నిమిషం చల్లారాక రుబ్బుకుందాం. ఇదిగోనండి, ఇగో వేగిన కరివేపాకు పోపులు అన్నీ కలిపేసుకున్నాను నేను. ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకుని అంటే ఇప్పుడు దీనికి తగినంత ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి.
ఇదిగో ఇలాగా గ్రైండ్ అయింది కచ్చా పచ్చాగా. ఇప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు మరి ఇది రుబ్బుకున్నప్పుడు కొంచెం మెత్తగా అవ్వాలి కదా, లేకపోతే కారపొడిలా ఉంది కదా, అందుకని నేను గోరువెచ్చటి నీళ్లు వేస్తున్నాను. ఇంకా అసలు మీకు పాడవదు అన్నమాట ఈ గోరువెచ్చని నీళ్ళు. లేకపోతే కాచి చల్లార్చిన నీళ్ళు, ఇప్పుడు అందరిళ్ళలో కెటిల్ వాడుతున్నారు కదా, లేదు లేకపోతే స్టవ్ మీద కొంచెం ముందే పచ్చడి చేస్తున్నప్పుడు కొంచెం గోరువెచ్చటి నీళ్లు పెట్టుకోండి. ఆ నీళ్లు వేస్తే ఇంకా అస్సలు పాడవదు అన్నమాట. కాచి చల్లార్చిన నీళ్లు వేయకపోతే గ్రైండ్ అవ్వదు కదా. ఇప్పుడు తగినంత ఒక నిమ్మకాయ చింతపండు వేసాం కాబట్టి కనీసం అందులో సగం అయినా పడుతుందన్నమాట బెల్లం. దీనికి ఎక్కువ రుచినిచ్చేది అదేనండి. మీ రుచిని బట్టి ఇంక కొంచెం తీయగా ఉన్నా పర్వాలేదు, చిన్న ఇంట్లో పిల్లలకి పెడతాం అనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, ఇంకొంచెం ఎక్కువ వేసుకుని వేసుకోవచ్చు. కొంతమంది బాగా తీపి తింటారు, వాళ్ళు వేసుకోవచ్చు. వద్దు మాకు అసలు తీపి తెలియకూడదు అనుకుంటే దీంతో రెండు స్పూన్లు వేయండి. కరివేపాకు పచ్చడి రెడీ. నేను ఎందుకు ఇంత గట్టిగా ఇలా చేస్తున్నానంటే నిలవ ఉండడానికండి. దీంట్లో ఎక్కువ నీళ్ళు పోస్తుంది. మీకు కావాలంటే దోశల్లో అప్పుడు తిన్నప్పుడు కొంచెం పచ్చడి తీసుకుని కొంచెం వేడి నీళ్ళు ఇలా కలుపుకుని పలచగా కావాలనుకున్న వాళ్ళు అలా కూడా చేసుకోవచ్చండి. కరివేపాకు పచ్చడి రెడీ అయిపోయిందండి. దీంట్లో ఫైనల్గా దీంట్లో నేను ఇప్పుడు ఏం చేస్తున్నాను చూడండి. మామూలుగా అయితే నేను ఇలా వెయ్యను, ఎప్పుడైనా ప్రతిసారి చేసే ప్రతి పచ్చళ్ళలో అలా పోసేయకుండా ఎప్పుడైనా కొన్ని ప్రత్యేకమైన పచ్చళ్ళకి అలా చేసుకోవచ్చు కదా. నేను ఏం చేశానంటే ఓ రెండు మూడు చెంచాల నూనెని వేడి చేసుకుని కొంచెం అందులో కొంచెం మళ్ళీ కరివేపాకు ఇంగు పొడి నూనె కొంచెం ఇంగు వేసి నూనెని గోరువెచ్చగా చేసి ఒక్క రెండు చెంచాలు అంతే. నోరు ఊరిపోయే కరివేపాకు పచ్చడి అండి. ఎంతో రుచి, అటు ఔషధ గుణాలు ఉన్నాయి, ఇటు రుచి ఉంది, నోటికున్న అరుచిని పోగొడుతుంది. అంటే నోరు బాగోలేనప్పుడు మీరు చేసుకుని తిని చూడండి, తప్పకుండా మీరు ఒప్పుకుంటారు. పచ్చడి రుచి చూద్దామండి, ఎందుకంటే ఇలా చూస్తుంటే నాకు నోరు ఊరింది. బా ఎంత బాగుందో చెప్పలేనండి, చాలా బాగా వచ్చింది. ముఖ్యంగా నేను మా అక్కకి thanks చెప్పాలి. కొంచెం కరివేపాకుతో పచ్చడి చేసేస్తానంటే ఆ రోజు నన్ను దెబ్బలాడింది. Thank you అక్క. రెండు ప్యాకెట్లు ఇంట్లో కరివేపాకు ఉంటే పచ్చడి చేస్తానంటే చెప్పింది, కరివేపాకు ఎప్పుడు నువ్వు అలా కొంచెం కొంచెం చేయొద్దు, ఇవి నాలుగు ప్యాకెట్లు మా చిన్న జిప్ లాక్స్తో పళ్ళు అమ్ముతారు, దాంతో తెచ్చుకున్న కరివేపాకు పచ్చడి అండి. నాకు అసలు నోరు ఊరిపోతుంది అన్నమాట, ఇప్పుడే అన్నం తినేయాలనిపిస్తుంది. మీరు కూడా తప్పకుండా ఈ తియ్య తియ్యగా పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా ఉండే ఈ కరివేపాకు పచ్చడిని మీరు కూడా చేసుకుని రుచి చూడండి, తప్పకుండా నచ్చుతుంది మీకు. మళ్ళీ ఇంకో వంటకంతో మేము ముందుంటాం.